మరి ఇంతమంది పోని నేను ఎలక్షన్లు వచ్చినప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు నేను ఓటేయడానికి అడిగితే చల్లరూరుపేటలో ఒక అమ్మ నాకు ఓటేవంటే వద్దు పోస్తానికి ఇష్టపడలే నువ్వు కాపుల్లో నుంచున్నావు కాపులు ఓటేస్తానంటే కాపుల్లో రౌడీలు ఉంటారు కాపులు గెలిస్తే మన కమ్మా ఇవ్వరు తల్లి సాక్షిగా నా బిడ్డ సాక్షిగా ఇదే వరుడు ఒక తల్లి చెప్పింది అందరం చల్లకరూరిపేటలో కాపు కొలస్తులు చాలామంది మంది అనుకున్నారు వాళ్ళు పళ్ళు బిగపెట్టుకుని కాపుగా వద్దురే అవ్వనొద్దు ఆ తల్లిని అని పక్క ఇది నీకు తెలుసు కదా కాపుల్ని రౌడీలు అన్నాడు చంద్రబాబు కాపుల్ గుండాలన్నాడు మరి ఎందుకు ఓటేయాలి వేయాల్సిందే కాపులు గుండాలన్నా అనుకో కానీ చంద్రబాబుకే వేయాలంతే అరగదు నో క్వశ్చన్ సలా అడగదు కబడ్డార్ ఇది ఎక్కడ పాలిటిక్స్ ఇది ఎక్కడ రాజకీయం అంటే నాకు డౌట్ వస్తుంది మందికి ఎందుకంటే ఈయన ఎంత ఇష్టపడుతున్నాడంటే సడన్గా ఎంత ఇష్టపడుతున్నాడంటే నేను కమ్మ కాలంలో పుడితే బాగుండేది అని ఫీల్ అవుతున్నావా నేను కాపు కాలంలో ఎందుకు పుట్టాను అని ఫీల్ అవుతున్నావా ఎందుకు నువ్వు కాపులు పరికిరారు ముఖ్యమంత్రికి చంద్రబాబు పరికొస్తాడు రంగాన్ని చంపిన వాడే ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది ముద్రగా బద్దు అని అవమానిస్తే అవమానించినా సరే కమ్మ కులస్తుడు కమ్మ నాయకుడు చంద్రబాబు అర్హుడు ముఖ్యమంత్రి కాపుల్ని గుండాలంటే కాపుల్ని అరెస్ట్ చేస్తే కాపుల్ని చంద్రూర్పేటలో తిట్టి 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 కమ్మళ్ళ మనసులో విషం నింపి చిరంజీవి ఒడించవే ఎలా నువ్వు ఆడు మీ అన్నయ్యని తిట్టిన వాడే వాడే మళ్ళా నాయకుడు ఆ చంద్రబాబు నాయుడే అతనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి ఇంకెవరికి నువ్వు కూడా ముఖ్యమంత్రి నేను కూడా అవును బాబే అవ్వాలి